హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొండగట్టు అంజన్న స్వామి టెంపుల్కి వెళ్ళాను. అదేవిధంగా కొండగట్టు గిరి ప్రదక్షిణ పదకొండు కిలోమీటర్లు చేశాను. ఆ పదకొండు కిలోమీటర్లు చాలా అంటే చాలా అడ్వెంచర్గా అనిపించింది. నేను గతంలో తిరుపతి, అరుణాచలం వెళ్ళిన కాలినడక ద్వారా నడిచాను. కానీ కొండగట్టు అంజన్న కృపతో ఈ పదకొండు కిలోమీటర్ల ప్రదక్షిణ విజయవంతం చేయడం చాలా గొప్పగా అనిపించింది. కొత్త సంవత్సరంలో ఇలా ప్రదక్షిణ చేయడం చాలా అంటే చాలా బాగా అనిపించింది. అదేవిధంగా నా అభిమాన నటుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కూడా చూడడం జరిగింది. ఆ యొక్క విషయాలు కూడా మీతోటి ఈ విధంగా చెప్పడం కోసం వీడియో చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారి యొక్క విజువల్స్ మన ఈ వీడియోలో చివరికి ఉంటాయి. ఈ విషయాలు మీతోటి మన ఛానల్లో చెప్పడం చాలా ఆనందంగా ఉంది. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ అంజన్న కృప మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ.